నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లో జరిగిన అగ్ని ప్రమాదంలో భారతీయ దంపతులు మృతి చెందారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం శనివారం ఉదయం ఒమన్లోని బౌషర్లో భవనం కూలిన ఘటనలో భారతీయ దంపతులు విషాదకరంగా మరణించారు. ముప్పై సంవత్సరాలకు పైగా ఒమన్లో నివసిస్తూ ఉన్న ఈ జంట అనుమానాస్పద గ్యాస్ పేలుడు కారణంగా వారు ఉంటూ ఉన్న భవనం కుప్పకూలింది. మృతులను యాభై తొమ్మిదేళ్ల పంకజాక్షన్, అతని భార్య యాభై మూడేళ్ల షాజితాగా గుర్తించారు. ఇద్దరు దక్షిణ భారత రాష్ట్రమైన కేరళలోని కన్నూరుకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. వారు గ్రౌండ్ ఫ్లోర్ రెస్టారెంట్ పైన ఉన్న అపార్ట్మెంట్లో నివసిస్తూ ఉన్నారు. అక్కడ పేలుడు సంభవించిందని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. Civil Defence and Ambulance Authority ప్రాథమిక పరిశోధన ప్రకారం రెస్టారెంట్లో వంట గ్యాస్ లీక్ కావడం వల్ల పేలుడు సంభవించి ఉండవచ్చని చెప్పి భావిస్తూ ఉన్నారు. ఈ సంఘటనకు సంబంధించి దర్యాప్తు జరుగుతుందని తెలిపారు. ఒమన్లోని Indian Social Club Community Welfare కార్యదర్శి సంతోష్ కుమార్ గారు మాట్లాడుతూ, లాంఛనాలను పూర్తి చేసి వారి యొక్క మృతదేహాలను ఇంటికి తిరిగి తీసుకురావడానికి మేము సంబంధిత అధికారులతో కలిసి పనిచేస్తూ ఉన్నామని ఆయన తెలిపారు. ఇండియాలోని చెన్నైలో చదువుతూ ఉన్న వారి కుమార్తెకు సమాచారం అందించినట్లు పేర్కొన్నారు. ఆమె వీలైనంత త్వరగా ఒమన్కు వచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. మృతులు పంకజాక్షన్, షాజితా ఇద్దరు ఒక ప్రైవేటు సంస్థలో అకౌంటెంట్లుగా పనిచేస్తూ ఉన్నారు. స్థానిక ప్రవాస కమ్యూనిటీలో వారు ప్రశంసనీయమైన సేవలు అందిస్తూ ఉన్నారు. వారు ఆకస్మికంగా విషాదకరమైన మరణం వారి స్నేహితులు, సహోద్యోగులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. వారి మృతికి ఒమన్లోని ఇండియన్ కమ్యూనిటీ సంతాపం వ్యక్తం చేసింది. ఎప్పుడు ఏ రోజు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఉన్నన్ని రోజులు అందరితో సంతోషంగా ఆనందంగా గడపాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.